raghukula tilaka rara నిన్నెత్తి ముద్దులాడెదరా. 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 కౌసల రామ రారా కౌసల్య రామ రారా. కౌసల రామ రారా కౌసల్య రామ రారా. raghukula tilaka rara నిన్నెత్తి ముద్దులాడెదరా. raghukula tilaka rara నిన్నెత్తి ముద్దులాడెదరా. కౌసల రామ రారా కౌసల్య రామ రారా. కౌసల రామ రారా కౌసల్య రామ రారా. నుదుటున్న కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అదరం. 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 మల్లెల మాలగా కట్టి నీ మెడలో వేసెదరారా. మల్లెల మాలగా కట్టి నీ మెడలో వేసెదరారా. raghukula tilaka rara నిన్నెత్తి ముద్దులాడెదరా. raghukula tilaka rara నిన్నెత్తి ముద్దులాడెదరా. కౌసల రామ రారా కౌసల్య రామ రారా. కౌసల రామ రారా కౌసల్య రామ రారా. వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా. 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 అల్లరి చేయగమాని నువ్వు ఆరగించగరారా. అల్లరి చేయగమాని నువ్వు ఆరగించగరారా. raghukula tilaka rara నిన్నెత్తి ముద్దులాడెదరా. raghukula tilaka rara నిన్నెత్తి ముద్దులాడెదరా. కౌసల రామ రారా కౌసల్య రామ రారా. కౌసల రామ రారా కౌసల్య రామ రారా.
బుగ్గన చుక్కన పెట్టి నీ కనులకు కాటిక దిద్ది, బుగ్గన చుక్క పెట్టి నీ కనులకు కాటిక దిద్ది, బుగ్గన చుక్క పెట్టి నీ కనులకు కాటిక దిద్ది, బుగ్గన చుక్క పెట్టి నీ కనులకు కాటుక దిద్ది, మా మనసును మాలగా చేసి నీ మెడలో వేసెదరారా. మా మనసును మాలగా చేసి నీ మెడలో వేసెదరారా. రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా. రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా. కౌసల రామ రారా కౌసల్య రామ రారా, కౌసల రామ రారా కౌసల్య రామ రారా.